కన్నప్ప విడుదల తేదీ జూన్ 27, 2025. నటీనటులు మంచు విష్ణు, ప్రీతి ముకుందన్, ప్రభాస్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ లాల్, బ్రహ్మానందం. దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్. నిర్మాతలు మోహన్ బాబు, మంచు విష్ణు. సంగీతం స్టీఫెన్. ఇంకా కథ విషయానికొస్తే 2వ శతాబ్దంలో నడిచే ఈ కథ కాళహస్తి ప్రాంతంలో ఓ 5 తెగలలో ఒక దానికి చెందిన తిన్నడు తన చిన్నతనంలోనే జరిగిన ఒక విషాద ఘటనతో సృష్టిలో దేవుడే లేడు, ఒట్టి రాయి మాత్రమే అనే భావనతో బతుకుతాడు. ఇంకో పక్క ఆ దగ్గరలోనే ఉండే వాయులింగానికి వంశ పారంపర్యంగా మహాదేవ శాస్త్రి మోహన్ బాబు ఎంతో గోప్యంగా ఉంచుతూ తానే మహాశివునికి పరమ భక్తుడిని అనే భావనలో ఉంటాడు. మరి ఈ వాయులింగానికి ఉన్న దివ్య శక్తుల రీత్యా దానిని సొంతం చేసుకోవాలి అనుకునే కాలాముఖుడు అర్పిత్ రంగ్ వల్ల వీరి తెగకి వచ్చిన ఆటంకం ఏమిటి? దేవుడే లేడు అనే తిన్నడికి దుర్గా ప్రభాస్ చూపిన మార్గం ఏమిటి? అసలు ఈ తిన్నడు కన్నప్పగా ఎందుకు మారాడు? తన గత జన్మ రహస్యం ఏమైనా ఉందా? లాంటివి తెలియాలంటే ఈ చిత్రం ఖచ్చితంగా వెండితెరపై చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికొస్తే ఈ చిత్రంలో మెయిన్ ప్లస్ పాయింట్లు మొదటిగా మంచు విష్ణు కోసమే చెప్పాలి. తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పిన మాటకి తన లైఫ్ టైమ్ పర్ఫార్మెన్స్ని ఈ చిత్రానికి తను ఇచ్చేశాడు అని చెప్పడంలో సందేహమే లేదు. ఒక నాస్తికుడిగా ఎంతైతే కాన్ఫిడెంట్గా కనిపించాడో అంతే రీతిలో మహాశివుని భక్తుడిగా అంతకు మించి తనలోని నటుడిని అందరికీ చూపించి విమర్శకులకు నోర్లు మూయిస్తాడు. ముఖ్యంగా క్లైమాక్స్ సీక్వెన్స్లో అయితే తన డామినేషన్ ఓ రేంజ్లో కనిపిస్తుంది. సాలిడ్ పర్సనాలిటీతో, సింగిల్ టేక్ డైలాగ్తో ఎమోషనల్గా, ఇంకో పక్క అగ్రెసివ్గా అన్ని వేరియేషన్స్ని విష్ణు అద్భుతంగా చూపించాడు. అంతేకాకుండా తనపై త్రిశూలంతో ఓ ఎలివేషన్ సీన్ విజిల్ వేసేలా ఉంటుంది. ఇంకా మరో major plus point pan India star Prabhas అని చెప్పవచ్చు. మొదట్లో తన పాత్రపై ఏవో కామెంట్లు వచ్చి ఉండొచ్చు, కానీ సినిమాలో తన రోల్ని, అందులో ప్రభాస్ నటన చూసిన తర్వాత ఆ కామెంట్స్ అందరూ వెనక్కి తీసుకోవాల్సిందే. ఇంకా చెప్పాలంటే ప్రభాస్ వచ్చిన తర్వాత సినిమా కథనమే మారిపోతుంది. అక్కడి నుంచి ఎలాంటి డీవియేషన్స్ లేకుండా క్లైమాక్స్ వరకు ఆద్యంతం చాలా ఆసక్తికరంగా సాగింది. ప్రభాస్ తన డైనమిక్ ప్రెజెన్స్ని చాలా మంచిగా చేశాడు.
అలాగే మోహన్ లాల్ సాలిడ్గా సినిమాలో వర్కౌట్ అయింది. తనతో పాటు మంచు విష్ణుపై ఓ కీలక సన్నివేశం సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. ఇంకా శివ పార్వతులుగా అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ ఒదిగిపోయారు. అక్షయ్ కుమార్ నోట తెలుగులోనే డైలాగులు పలికించడం మరో విశేషం. ఇక మోహన్ బాబు తనకి ఈ తరహా పాత్రలు ఇస్తే ఎలా విశ్వరూపం చూపిస్తారో అదే రీతిలో తన అనుభవాన్ని చూపించాడు. వీరితో పాటు ప్రీతి ముకుందన్ సినిమాలో బాగుంది. ఇంకా ఇతర నటీనటులు కూడా చాలా బాగా చేశారు. ఇంకా వీటితో పాటు సినిమాలో ఎమోషన్ని, దైవత్వాన్ని ప్రభాస్ వచ్చిన తర్వాత నుంచి దర్శకుడు బాగా నడిపించాడు. క్లైమాక్స్ అయితే చాలా బాగుంది. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఈ సినిమాలో మెప్పించే అంశాలతో పాటు ఒకంత నొప్పించే అంశాలు కూడా కొన్ని లేకపోలేవు. హీరోయిన్తో రొమాంటిక్ యాంగిల్ సన్నివేశాలు, పాటలు తగ్గించేసి ఉంటే బాగుండేది. ఒక ఫ్లోలో వెళ్ళే సమయంలో ఇవి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే ప్రభాస్ ఎంట్రీ ముందు వరకు కథనం ఇంకా ఇంట్రెస్టింగ్గా సాగితే బాగుండేది. చాలా వరకు సీన్లు ఒకంత ల్యాగ్ అనిపిస్తుంది. అంతేకాకుండా ఫస్ట్ హాఫ్లో ఆ గూడెం తెగల వారి నడుమన వైరం, యుద్ధ సన్నివేశాలు అంత ఎంగేజింగ్గా అనిపించవు. సాంకేతిక నేపథ్యంలో నిర్మాత విలువలు చాలా బాగున్నాయి. ఫోటోగ్రఫీ బాగుంది, మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కొన్ని సీన్లు తగ్గించుంటే బాగుండేది ఎడిటింగ్లో. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే మంచు విష్ణు అందించారు. తనతో ఎలివేషన్, దైవత్వం, మహాభారతం దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ బాగానే ప్రజెంట్ చేశారు. ఈ సినిమాకి మేము ఇచ్చే రేటింగ్ 3/5. సినిమా ఒకసారి చూడొచ్చు, బాగానే ఉంది, ట్రై చేయండి.